ప్రేమ కన్నుల ద్వారా అభివ్యక్తమవుతుంది. అది పురుషుడు కానివ్వండి, స్త్రీ కానివ్వండి, ఆయనకండి ఎంత ప్రేమో అని వెంటనే ఎప్పుడు అంటాం. ఆయనకు ఒక్కడికి అన్నం తినే అలవాటు లేదు, పక్కన ఎవరో ఉండాలి, ఒక అతిథి. అతిథిని పిలిచి కూర్చోపెట్టుకుని ఆయనతో కలిసి అన్నం తింటాడు. తృప్తి లేదు. కొంతకాలం అయింది, ఆయనకి ఐశ్వర్యం వచ్చింది. ప్రతిరోజు ఓ పది మందికి అన్నం పెట్టి తింటాడు. ఇప్పుడు పది మందికి అన్నం పెట్టి తినడంలో తృప్తి అన్న మాటలో మీరు ఒక విషయాన్ని గమనించండి. పది మందికి వండించి పది మంది అన్నానికి కూర్చున్నప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు కడుపు నిండా తింటుంటే, వాళ్ళు మారు వేయించుకుని తింటుంటే, అయ్యా మొహమాట పడకండి అని వేస్తూ, ఏం బాగులేదా, తింటలేదే అని అడిగి పెట్టడంలో ఆయనకి తృప్తి ఉంది. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, ప్రేమ అన్న మాటకి పరాకాష్ట ఎక్కడుంటుంది? అన్నం పెట్టడంలో ఉంటుంది. అందుకే అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న. ఈ పెట్టడం అనేటటువంటి లక్షణం లోకంలో పది మందికో వంద మందికో వెయ్యి మందికో ప్రతిరోజు ఓ పదివేల మందికి ఒక ఆయన అన్నం పెడుతున్నాడు అనుకోండి, ఏమంటాం మనం ఆయన్ని చూడగానే? ఈయన ప్రతిరోజు పదివేల మందికి అన్నం పెడతారండి అన్నాను అనుకోండి నేను, మీరు వెంటనే ఏమంటారు? మహాత్ముడండి అంటారు. ఇలా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తారా? వాళ్ళెవరో ఆయనకి తెలియదు, కానీ ఆయన రోజు పదివేల మందికి అన్నం పెడతాడు, మహాత్ముడండి అంట. ఎంత ప్రేమ! రోజు పదివేల మందికి పెట్టాలని తాపత్రయమా? పదివేల మందికి అన్నం పెట్టినటువంటి వాణ్ణి చూస్తేనే రెండు చేతులెత్తి నమస్కరిస్తే, తన కడుపున పుట్టినటువంటి బిడ్డకి పాలిచ్చి అన్నం పెట్టి పెంచినటువంటి కన్న తల్లినే సౌందర్యమని నేను పర్యాయపదంగా చెప్పి పరవశిస్తే, ఆ బ్రహ్మకీట జనని ఈ సృష్టిలో ఉన్నటువంటి కొన్ని కోట్ల జీవరాశులకు అన్నం పెట్టి పోషిస్తున్నటువంటి అన్నపూర్ణ అయినటువంటి అమ్మవారు కారుణ్యము కాకపోతే ఏమవుతుంది? అందుకే మహాకారుణ్యమునకు ప్రతీక ఎవరు అంటే అన్నపూర్ణ. కాత్యాయని తత్వమునందు ప్రధానమైన లక్షణం ఏమిటంటే ఆ అన్నపూర్ణ తత్వం. అన్నాన్ని కల్పిస్తుంది ఆ తల్లి. అందుకే మీరు చూడండి, ఆ తల్లి కేవలము అన్నం పెట్టడం కాదు. మిగిలిన వాళ్ళమైతే అన్నం ఒక్కటే పెట్టగలం. ఆ తల్లి అన్నం ఒక్కటే పెట్టడం కాదు, అన్నం పెట్టి ఈ శరీరాన్ని పోషిస్తుంది. అందుకే దీనికి అన్నవికారము అని పేరు. అన్నం తిన్నాననుకోండి శరీరం పెరుగుతుంది, అన్నం తిన్నాననుకోండి శరీరం నిలబడుతుంది, అన్నం తినలేదనుకోండి నీరసపడి శరీరం పడిపోతుంది. అన్నగత ప్రాణం కలియుగంలో. ఆ తల్లి అన్నం ఒక్కటే పెట్టడం కాదు, అన్నం పెట్టి అన్నవికారమైనటువంటి శరీరము పెరిగి పెద్దదై తట్టుకుని నిలబడి గత జన్మలలో చేసినటువంటి పాపపుణ్యములను సుఖదుఖ రూపంలో అనుభవించి వాటిని పోగొట్టుకునే అవకాశాన్ని కల్పిస్తోంది.